ముఖాముఖి.
నమస్తే. ఈరోజు మనం మార్కాపురంలో ఉన్నాము. మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి మార్కాపురం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి వారి సమక్షంలో మనం ఉన్నాము. సో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, సో గతంలో ఎటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి అనేది కూడా వారి మాటల్లో అడిగి తెలుసుకుందాము. తర్వాత ఈ అంటే ఈ వాళ్ళ ఎజెండా ఏ విధంగా ఉంటుంది, సో తర్వాత వారి గెలిపే అవకాశాలకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి అనేది వారి మాటలోనే మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నాను.
ఓకే, సో మీ ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది మీ నియోజకవర్గంలో?
మా ప్రచారం బాగానే జరుగుతూ ఉంది. కాకపోతే నాకు కొద్దిగా కాల్ ప్రాబ్లం వల్ల నేను ఎక్కువ డోర్ టు డోర్ వెళ్ళలేకపోతున్నాను. కానీ ఆ ప్లేస్లో మా పిల్లలు, మా వైఫ్, మా సిస్టరు, మా ఫాదరు, ఇలా తలా ఒకరు తలా ఒక ఏరియా చూసుకొని తలా ఒక మండలంలో తిరుగుతూ ఉన్నారు.
రైట్, ఓకే.
మా క్యాంపెయినింగ్ అయితే బాగానే జరుగుతూ ఉంది.
సో మీకు గెలిపే అవకాశంగా సో అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఇప్పుడు ఈ దీనికి సంబంధించినటువంటి అవకాశము ఏ విధంగా ఉంది అంటారు గెలుపుకి?
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ టీడీపీ గెలుస్తుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా గత ప్రభుత్వం అంటే ఎవరైతే ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ పాలకులు ఉన్నారో వీళ్ళు మా ప్రాంత ప్రజలకు చేసినటువంటి అన్యాయం ప్రజల్లో బాగా గుచ్చుకొని ఉంది. ఎందుకంటే ఆ రోజు వెలుగొండని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మేము కంప్లీట్ చేసి ఇచ్చాం. మిగిలిన ఫిఫ్టీన్ పర్సెంట్ కంప్లీట్ చేసేదానికి మేము సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. సంవత్సరం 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 పోయింది, పది ఐదేళ్ళు అయింది. అంతవరకు ఆ ప్రాజెక్ట్ అతిగతి లేదు. టన్నల్ మాత్రం పూర్తయిందని చెప్పి శిలాఫలకం వేసుకొని పోయింది. ఆ టన్నల్ పూర్తయింది, సగమే పూర్తయింది, ఫుల్ ఫ్లెడ్జ్ కాలేదు. కాకపోతే ఎలక్షన్ స్టంట్గా రెండుగా ఆదల బాదలు వచ్చి ఏదో టన్నల్ పూర్తి చేసాం, బొక్క కొట్టామని చెప్పి శిలాఫలకాలు వేసుకొని పోయింది. అది ప్రజలు కూడా గ్రహించారు. అది ఊరికి తొండలు దూరే బొక్క కొట్టి నీళ్ళు వదులుతాము, నీళ్ళు వస్తే నీళ్ళు వచ్చేస్తాయి, వాటర్ వచ్చేస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం అది అన్యాయం.
ఓకే
ఇవాళ పూర్తి కాకుండా ఎట్లా ఎట్లా మీరు కొడతారనేది ప్రజలకు బాగా అర్థమైపోయింది.
ఓకే
రెండవది, మార్కాపురం జిల్లా చేయాలని వాళ్ళే చెప్పారు. ఎవరైతే ఇక్కడ ఈ ప్రాంతంలో మంచి పదవులు అనుభవించారో వాళ్ళు కావచ్చు, ఈ ప్రాంత నాయకులు కావచ్చు, అందరూ కూడా మాకు మార్కాపురం జిల్లా కావాలా జిల్లా కావాలని చెప్పి గోలగోల చేశారు. ఈరోజు చూస్తే పదవి చేపట్టిన తర్వాత జిల్లా ఊసేత్తలే. జిల్లా అడిగితే ఏడ కొడతారో అన్నట్టు మా అన్నట్టు వాళ్ళ బిహేవియర్ కనపడింది. అందుకని జిల్లా ఊసెత్తలేదు కాబట్టి ఈ ప్రజలకు అర్థమైపోయింది, వీళ్ళు మోసం చేశారు, వీళ్ళని నమ్ముకుంటే మనకు చిప్పే గతి, మన ప్రాంతం అభివృద్ధి చెందదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని, నారాయణ రెడ్డి గారిని నమ్ముకుంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది అనేటువంటి భావన ప్రజల్లో ఉంది.
సో వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి శిలాఫలకం వేసి వెళ్ళారు అని చెప్తున్నారు. అంటే ఇది ఒక పొలిటికల్ డ్రామా, పొలిటికల్ స్టంట్గానే తీసుకోవచ్చు అంటారా? తర్వాత ఇది అంటే దాదాపుగా జగన్ గారు చెప్పినటువంటి మాటలు ఏంటంటే వెలుగొండ ప్రాజెక్టు జాతికి అంకితం చేశామని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఈ ఎలక్షన్స్ టైంలోనే అంత హడావుడిగా చేయాల్సిన అవసరం ఏముంది?
అదేనమ్మా, ఇప్పుడు nine point two five meters కొట్టాల్సిన tunnel four meters four point five meters కొట్టి టన్నల్ పూర్తయిందంటే ఎట్లా నేను అడుగుతున్నా.
Okay
four point five metres మీద నీళ్ళు వదిలే ధైర్యం ఉందా? నీళ్ళు ఇస్తావా? ఆ నీళ్ళు వస్తే మాకు సరిపోతాయా? ఏదైతే అష్యూరెన్స్ ఇచ్చారో ఆ అష్యూరెన్స్ ప్రకారం మాకు నీళ్ళు వస్తాయా అనేది నువ్వు చెప్పాలి.
okay so
ఇప్పుడు నైన్ పాయింట్ ఫైవ్ మీటర్ కొడితేనే ఫార్టీ త్రీ టీఎంసీ వస్తుంది. నీకు five metres కొడితే ఎంత వస్తుంది?
yes
ఏ రకంగా వస్తుంది? రెండోది లైనింగ్ చేయలే, ఇంతవరకు లైనింగ్ చేయలే, ఏం చేయలే. నువ్వు అర్థవంతంగా ఉన్నటువంటి టన్నల్ నుంచి నువ్వు వాటర్ అవుతే ఇక ఫ్యూచర్ ఏం జరుగుతుంది? ఆల్రెడీ చేసింది కూడా కొట్టుకొని వచ్చేస్తుంది.
okay
మొత్తం కింద మీద చేసుకుంటూ పోతే మొత్తం క్లియర్ అయితే అప్పుడు ఆ ప్రజలకు కానీ ఏ ప్రజలకు కానీ లొంగకుండా ఉంటుంది, కొట్టుకుపోకుండా ఉంటుంది.
ఒకవేళ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీ గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్లోకి వస్తే డెఫినెట్గా ఈ వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి అంటే నిర్మాణం అంటే పూర్తిగా అవుతుందంటారా? అంటే డెఫినెట్గా సాగునీరు తాగునీరు అందించే అవకాశము మీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీరు గెలిచిన తర్వాత వచ్చే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు లైనింగ్ ఒకటి వాళ్ళు టెన్ పర్సెంట్ పూర్తి చేశారు, ఇంకో ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలా.
ఓకే
ఆ ఫైవ్ పర్సెంట్ మేము కంప్లీట్ చేస్తాం, నిర్వాసితులకు అమౌంట్ ఇస్తాం. నీళ్ళు వదిలే దాంట్లో పెద్ద సమస్య కాదు, నీళ్ళు వదిలిచ్చేస్తాం. అలాగే మా లక్ష్యం ఒకటి, ఊరికి టన్నల్ రిజర్వాయర్లు తెచ్చి నీళ్ళు వేసినాము, నీళ్లు పెట్టినాము, మేము ఏదో సాధించినాము అనేది కాదు మా లక్ష్యం. మేము ప్రతి ఎకరాకు కాలువలు తీపిచ్చి వాటర్ అనేది ఇరిగేషన్కి పనికొచ్చేదని వాటర్ వదలాలి, అది మా టార్గెట్.
ఓకే
ఆ టార్గెట్ టూ ఇయర్స్ లోపల చేస్తానని చంద్రబాబు గారు మొన్న ఆయన బర్త్డే రోజు వచ్చినప్పుడు చెప్పాడు. ప్లస్ మొన్న రీసెంట్గా నా లాస్ట్ మంత్ వచ్చినప్పుడు, మొన్న ఒకటో తారీఖు వచ్చినప్పుడు అప్పుడు చెప్పాడు. కాబట్టి ఈ రెండు పనులు మేము చేసుకోగలిగితే, ఒకటి జిల్లా ఒకటి, ఒకటి వెలుగు కంప్లీట్ చేసుకోగలిగితే మా ప్రజలకు మేము మేలు చేసే వాళ్ళం అవుతాం.
yeah yeah సో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మార్కాపురంని జిల్లా చేస్తామని చెప్పేసి మాట్లాడారు. అలాగే అంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినా కూడా మార్కాపురం జిల్లాని చేయలేదు. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీరు విజయం సాధిస్తే, మీ టీడీపీ పార్టీ తరపు నుంచి విజయం సాధిస్తే డెఫినెట్గా మార్కాపురాన్ని జిల్లా చేసే అవకాశం ఉందంటారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ఉందమ్మా. ఎందుకంటే మార్కాపురం జిల్లా ఆవశ్యకత గురించి ఈ ఏరియాలో ప్రతి ఒక్కరి కడుపులో ఉంది, మనసులో ఉంది. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్స్ మెయిన్ ప్రధానంగా ఏ హాస్పిటల్ పోవాలన్నా నూట యాభై కిలోమీటర్లు పోవాలి.
ఓకే
ఏ చిన్న ఆపరేషన్ పోవాలన్నా హైదరాబాద్, గుంటూరు, విజయవాడ ఉరకాల్సిన పరిస్థితి.
Yeah
main hospitals, business పోతే ఈ ప్రాంతంలో వెనుకబడుతున్నాంతో అల్లాడిపోతున్నటువంటి ప్రజలకు జిల్లా అయితే మాకు ఉపాధి బాగా దొరుకుతుంది. కొన్ని వేల మంది వలసలు పోయిన వాళ్ళు ఉన్నారు.
yes
జిల్లా అయితే డెవలప్మెంట్స్ వస్తాయి, ఈ ఏరియాలోనే మనం ఉండొచ్చు, మన వలసలు ఆగిపోతాయి అనేది ఒకటి. పోతే జిల్లా హెడ్ క్వార్టర్ అయితే దగ్గర దగ్గర అరవై ఐదు నుంచి డెబ్బై ఆఫీసులన్నీ ఇక్కడికి వస్తాయి, అందుబాటులో ఉంటారు, అధికారులు అందరూ అందుబాటులో ఉంటారు. ఎక్కడో దూరము ఒంగోలు, ఇప్పుడు ఎర్రగొండపాలెం కూడా ఒంగోలు పోవాలని నూట ఎనభై కిలోమీటర్లు పోవాలా, గిద్దలూరులో ఒంగోలు పోవాలని నూట ఎనభై కిలోమీటర్లు పోవాలా, మేము వంద కిలోమీటర్లు పోవాలా.
yes
అదే మాకు ఇక్కడ ఇక్కడ ఈ మార్కాపురం హెడ్ క్వార్టర్ జిల్లా కేంద్రంగా పెట్టబడితే ఎటు చూసుకున్న సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
yeah
కనిగిరికి అరవై కిలోమీటర్లు, గిద్దలూరుకి అరవై కిలోమీటర్లు, ఎర్రగొండపాలెం నలభై కిలోమీటర్లు, దర్శికి నలభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు.
yeah
అంటే ఈ అరవై కిలోమీటర్ల పరిధిలోనే ఐదు నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి మనమేమి ప్రజలు కూడా ఇబ్బంది పడరు.
yes
అందుకనే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో జిల్లా చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేశాం.
ఓకే.
అయితే మా నాయకుడు ఇచ్చినటువంటి హామీ మేరకు మేము సాధిస్తాం, లేదు చేసి పెడతామని చెప్పుకుంటూ ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం.
సో ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య ఇంకోటి ఏంటంటే ఈ మార్కాపురం చెరువు దగ్గర ఒక రోడ్డు ఈ సర్కిల్లో ఎక్కువగా యాక్సిడెంట్స్ జోన్గా అది పేరు పేరు వచ్చింది దానికి. సో అంటున్నా మళ్ళీ పునర్నిర్మాణం చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయి? ఈ యాక్సిడెంట్స్ను మనం రూపుమాపడానికి ఏదైనా చర్యలు తీసుకుంటారు మీరు government?
Hundred percent చేస్తామండి. ఎందుకంటే మార్కాపురం చెరువు కట్టని ట్యాంక్ బండ్గా చేయాలని లెవెన్ క్రోర్ శాంక్షన్ కూడా తీసుకొచ్చాను.
ఓకే.
అయితే ఈ ప్రభుత్వం వర్క్ మొదలు పెట్టలేదు, అది మొదలు పెట్టలేదు అని చెప్పి వాళ్ళు క్యాన్సిల్ చేశారు. టెండర్ స్టేజ్కి వచ్చినటువంటి వర్క్ని వాళ్ళు స్టేజ్ చేశారు. అదే మార్కాపురం ట్యాంక్ బండ్ చేసి రోడ్డు బండ్ వైండింగ్ చేసి రోడ్డు డబల్ రోడ్లు వేసి అటు ఇటు మనం వాకింగ్ ట్రాక్ పెట్టేసి ఇది చేసి ఒక ట్యాంక్ బండ్ వాతావరణం తీసుకొచ్చే మాట అయితే నీకు ట్రాఫిక్ తగ్గుతుంది.
ఎస్
రెండోది రోడ్డు వెడల్పు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఇంకొద్దిగా యాక్సిడెంట్లకు ఇటువంటి వాటికి తావు లేకుండా ఉంటుంది. అన్ని రకాలుగా మార్కాపురం కూడా ఒక సుందరమైనటువంటి ఒక ట్యాంక్ బండ్ అంటే ఒక చెరువును ఆ ట్యాంక్ బండ్గా మార్చబడితే ఒక బ్యూటిఫికేషన్ అనేది టౌన్కి వస్తుంది, ట్రాఫిక్ సమస్య కంట్రోల్ అవుతుంది.
ఓకే. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ నియోజకవర్గంలో కుందూరు నాగార్జున రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి అభివృద్ధి నడిచిందంటారా, లేకపోతే అభివృద్ధి ఆమడ దూరంలో ఉంది అంటారు? అభివృద్ధి ఏం జరగలేదని చెప్పేసి ప్రజల నుంచి ఒక వాదన వినపడుతుంది. మరి ఇందులో ఎంత నిజం ఉందంటారు?
అభివృద్ధి చేస్తే ఈయన పోటీ చేసిండే వాళ్ళుగా, నేను ఎందుకు చేయలే మరి?
ఓకే.
మేము అభివృద్ధి చేసా మాకు ఇక్కడే చేయాలని చెప్పాలి కదా ఎవరైనా కానీ. మరి ఏం అభివృద్ధి చేసిందని ప్రజలు కూడా అదే కదా అనుకునేది. అభివృద్ధి చేయలేదు కాబట్టి నాడు తీసుకుని ఆయన ఇక్కడికి తెచ్చినారు అని వాళ్ళు అనుకుంటున్నారు.
సో నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి. నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది, వలస కూలీలు కూడా వెళ్ళిపోతున్నారు. సో దీనికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు నెక్స్ట్ మీ గవర్నమెంట్ ఫామ్ అయితే?
ఈ ఏరియాలో నిరుద్యోగ సమస్య ఉన్నమాట వాస్తవం. నేనేంటంటే ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి దొరకటం అనేది చాలా కష్టంగా ఉంది. కొంచెం జిల్లా అయితే దగ్గర దగ్గర ఈ ఆఫీసులు రావటం, ఈ ఆఫీసులలో ఎంప్లాయ్మెంట్ దొరకటం, రెండోది జిల్లా హెడ్ క్వార్టర్ అయిందన్న ఉద్దేశంతో కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే.
రెండోది ఇప్పుడు వెలుగొండ ఓపెన్ అయితే రేపు షుగర్ ఫ్యాక్టరీలు ఇటువంటి ఏమైనా వచ్చేదానికి అవకాశం ఉంది.
Yeah
national highway దగ్గర ఉన్నాం, చుట్టూ నేషనల్ హైవేలు ఉన్నాయి కాబట్టి ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టేదానికి అవకాశం ఉంది.
yeah
ఈ బ్యాక్వర్డ్ ఏరియాకు ఉన్న ఫెసిలిటీస్ వస్తాయి కాబట్టి, అన్ని ఫెసిలిటీస్ వస్తాయి కాబట్టి ఎవరైనా పెట్టేదానికి, ఏ ఇండస్ట్రీ అయినా పెట్టేదానికి అవకాశం ఉంది. రెండోది ఇక్కడ ల్యాండ్లు చీప్,
ఎస్
ఏ ఇండస్ట్రీ పెద్దది ఏది కావాలన్నా ల్యాండ్లు దొరుకుతాయి. ల్యాండ్లు దొరికినప్పుడు ఈ ఏరియాలో మంచిగా చేసుకునేదానికి అవకాశం ఉంది. అది తక్కువ ధరకే దొరుకుతాయి.
okay
ఇప్పుడు అదే నీకు శ్రీకాకుళం, విజయవాడ లేదంటే సారీ గోదావరి జిల్లాలో అయితే ఎకరా అరవై లక్షలు డెబ్బై లక్షలు పెట్టుకున్నాను. మా ఏరియాలో పది పదిహేను లక్షలు దొరుకుతుంది, లోపలే దొరుకుతాయి.
ఓకే.
ఐదు నుంచి పది లోపలే చాలా వందల ఎకరాలు దొరికేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మా ఏరియాని కూడా ఒక ప్రత్యేక దృష్టి పెట్టి ఫోకస్ చేస్తే ఈ బెల్ట్ అంతా కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఈ బెల్ట్లో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య ప్రధానంగా తీరుతుంది అనేది మా అందరి అభిప్రాయం.
సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పటి వైసీపీ పాలనలో భూ కబ్జాల పర్వం కొనసాగింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒక వాదన ఉంది ప్రజల దగ్గర నుంచి కూడా. సో ఇది ఇందులో ఎంత మాత్రం నిజముందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇది మేమైతే మేము చెప్పింది కాదు, వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులే రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి మా వాళ్ళు అంత నూకారు, ఇంత నూకారు, ఆ భూ కబ్జా చేశారు, ఈ భూ కబ్జా చేశారు అని చెప్పి వాళ్ళే మాకంటే ఎక్కువ చెప్పారు. మేము చెప్పాము, మమ్మల్ని మా మేము కూడా వాటి మీద ఫైట్ చేసాము. మా పొలాలను కబ్జా చేయాలని చూస్తే మేము పోయి అడ్డుకున్నాము. ఇటువంటి దారుణాలను చేతైనంత వరకు మేము అడ్డుకోగలిగినాం. కానీ అన్నీ మాకు తెలిసి జరగవు కదా. కొందరు అమాయకులు బలైపోయినారు, కొందరిని కాపాడుకోగలిగినాం, కొన్ని రకాల కొందరు ఇబ్బంది పడ ఇబ్బంది పడ్డారు.
సో గవర్నమెంట్ ల్యాండ్ కూడా దాదాపుగా నూట ఎనభై ఎకరాలు భూ కబ్జాకు గురైందని చెప్తున్నారు.
గవర్నమెంట్ ల్యాండ్ ఏందండి, assignment land Assignment land ఏందండి?
Assignment land. Yes.
ఇక్కడ ఏది వాళ్ళు జల వాళ్ళు అనుకున్నది శాసనం, వాళ్ళు అనుకున్నది జరగాల, మేము చెప్పింది చేయాలని చెప్పి చెప్పింది. అందుకని పదహారు మంది వీఆర్ఓలు, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్ఐ, ఇంతమంది సస్పెండ్ కూడా అయింది. ఎందుకు వాళ్ళు చెప్పిన పనులు చేసి అట్నే మేము చెప్పింది చేస్తేనే మేము ఉంటారని చెప్పి వేయించుకున్నారు.
అచ్చా ఓకే.
అన్ని డిపార్ట్మెంట్లలో పనులు చేయించుకున్నారు. దానివల్ల ఈ భూ కబ్జాలు ఇవన్నీ పెరిగిపోయినాయి. ఈ భూ కబ్జాలు ఇవన్నీ ఎక్కువ అయినాయి, దానివల్ల సమస్యలు వచ్చాయి కూడా.
ఓకే. సో ఇప్పుడు సూపర్ సిక్స్ పథకం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జగన్ గారు అయితే మేనిఫెస్టోలో నవరత్నాల పథకం ఏవైతే తీసుకొచ్చారో అలాగే సూపర్ సిక్స్ పథకం తీసుకొచ్చారని చెప్పేసి బయట మాట్లాడారు. అంటే ఇది నవరత్నాలకు కాపీ అని వాళ్ళు బయట మాట్లాడుతున్నారు జనాలు. మరి దీనికి ఏమంటారు?
ఎవరిది ఒకరిదొకరు కాపీ అనుకుంటే అసలు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ వచ్చినా కానీ సంక్షేమాలు తెచ్చింది, అంతకుముందు సంక్షేమం అనేది లేదు.
ఓకే.
మరి మా అన్ని కాపీ కొట్టినట్టే కదా వాళ్ళు. ఇప్పుడు మేము రెండు వేలు పెన్షన్ ఇస్తే వాళ్ళు మూడు వేలు అన్నాము, అది కాపీ కొట్టలేదా?
ఎస్.
నువ్వు అమ్మఒడి అని చెప్పాను, మేమేమో నిరుద్యోగ భృతి అని అవి అని ఇవి అని అన్నీ కలిపి మేము ఇచ్చినాం.
ఆయన అన్ని క్లబ్ చేసి ఆయన ఇచ్చిండు. జరిగిన తేడా అంతే, ఆయన ఇస్తుండు సంక్షేమాలు, మేము ఇస్తున్నాం, అంతేగాని దాన్ని ఏదో మేము ఇంకో రకంగా ఇంకో కోణంలో ఆలోచన చేయడం కరెక్ట్ కాదు.
ఎస్. సో బీజేపీ పొత్తుతో ముస్లిం మైనార్టీ ఓట్లు చీలే అవకాశం ఉందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ పొత్తుతో ముస్లిం మైనార్టీ వర్గాలు చీలవు. ఎందుకంటే వీళ్ళు కావాలని ఇంజెక్ట్ చేస్తున్నారు, ముస్లిమ్స్ పడదు, బీజేపీ పడదు.
ఓకే
నిన్నటి వరకు వాళ్ళు సంసారం చేసింది వాళ్ళతోటే, వాళ్ళ సంసారం వాళ్ళు చేసింది సంసారం, మేము చేసేది రంజరికం అయితే అని అంటే అది బాగుండదు.
ఓకే
ఇప్పుడు వాళ్ళు చేశారు, మేము రాష్ట్ర అవసరాల దృష్ట్యా బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నాం.
ఓకే
ఈ విషయాన్ని ముస్లింలు గ్రహించారు. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యము, రాష్ట్ర భవిష్యత్తు లేకపోతే, ముఖ్యం చేసుకోకపోతే మళ్ళా మన పిల్లలు అన్యాయం అయిపోతారు, యువత నాశనం అయిపోద్ది. యువతకు ఈరోజు గంజాయి బాట పడతా ఉన్నారు.
yes yes
కాబట్టి వీళ్ళని కాపాడుకోవాలంటే సీనియర్ నాయకుడు, అనుభవం ఉన్న వ్యక్తి అయితేనే సరిపోతుంది ఇప్పుడు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో ఏ థాట్ అయితే చేశారు, ఈరోజు అదే థాట్ చేస్తున్నారు.
ఎస్
రెండు వేల పద్నాలుగులో సీనియర్స్ చేశారు, బా రాష్ట్రం విడిపోయింది, మనం అన్యాయం అయిపోయినా మన పిల్లలు కాపాడుకోవాలా అని చెప్పి సీనియర్స్ చేశారు.
okay ఎస్
రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి యువత చేస్తుంది.
ఓకే
ఈ యువత ఏం చేస్తుంది, మేము జాబ్ క్యాలెండర్ అన్నాడు, అయ్యాను నేను మభ్య పెట్టి ఒక్కటి లేదు, మొత్తం దోచుకుంటున్నాడు, తింటున్నాడు, అతని కడుపు అతను చూసుకుంటున్నాడు, కానీ పేద ప్రజల గురించి పట్టించుకోవట్లేదు అని యువత గ్రహించింది ఈరోజు.
yes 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 oh
ఆ యువతే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి నాంది అవుతారు.
సో జగన్ పరిపాలనలో వచ్చిన ఫ్యాక్టరీస్ అంటే దాదాపుగా కియా మోటార్స్కి సంబంధించి ఇవి కొన్ని ఫ్యాక్టరీస్, ఫ్యాక్టరీ హబ్ ఇక్కడ వచ్చాయి. కానీ ఈ ప ఈ జగన్ పరిపాలనలోనే మళ్ళీ అన్నీ తిరిగి వెళ్ళిపోతున్నాయి. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో మీ తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అయితే సో ఎటువంటి ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసే అవకాశం ఏమైనా ఉందంటారా? ఇండస్ట్రీస్ మన ఏపీకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉందంటారా?
అది టాలెంట్ అమ్మా. ఇప్పుడు ఒక కంపెనీ ఓనర్ని ఇంప్రెస్ చేయటం అనేది టాలెంట్.
ఓకే.
ఆ టాలెంట్ చేసే గుణము, సీనియారిటీ చంద్రబాబు గారికి ఉంది. అలాగే విదేశాల్లో చదివి అక్కడ ఉన్నటువంటి అదే ఆ అమెరికాలో అక్కడ చదివిన చదువు వల్ల మా చిన్నబాబుకు కూడా అది బాగా అబ్బింది.
Yes
ఎట్లా డీల్ చేయాలా, ఎవరిని పట్టుకోవాలా, ఎవరిని పట్టుకుంటే ఎవరిని కన్విన్స్ చేయాలా, ఇదేమి ఇంతకుముందు మరి ఆయన మా కంపెనీలో మా స్టేట్లో పెట్టు, మా స్టేట్లో పెట్టంటే పెట్టేది కాదు.
yes ఓకే
ఎవరు ఎక్కువ ఆఫర్లు ఇస్తారు, ఎవరు ఎక్కువ స్టేట్కు లాభం వచ్చేలా ఆలోచన చేస్తారు, ఇవి చూస్తున్నారు.
ఓకే
అంటే పెట్టే కంపెనీ పెట్టేవాడు కూడా మనం కంపెనీ పెట్టడం వల్ల ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, నేను ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ చూపించగలుగుతున్నాను, నేను ఎంతవరకు రాష్ట్ర గవర్నమెంట్ని సాటిస్ఫై చేయగలుగుతున్నాను అని వాళ్ళు చూస్తారు, యువతలు వీళ్ళు చూస్తారు.
ఎస్
కాకపోతే వీళ్ళకి ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు అనుభవం లేదు, convince చేసే మనస్తత్వం లేదు.
yeah
ఎంతకాడికి మేమేదో సంక్షేమాలు ఇస్తున్నాం, మేమంతా తింటున్నాము. సంక్షేమాల కంటే వీళ్ళు తినేదే ఎక్కువైంది కానీ సంక్షేమాలకు ఇచ్చింది పెద్దగా ఎక్కువ కాదు.
okay.
తర్వాత చంద్రబాబు నాయుడుతో అంటే టీడీపీ పార్టీతో జనసేన బీజేపీ పొత్తు కుదుర్చుకుంది. అంటే దీనివల్ల ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందంటారా, లేకపోతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చేటువంటి అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. Ten percent Janasena voting voting ఉంది, ten twelve percent, one or two percent B J P voting ఉంది.
Yes
ఈ మాకు యాడ్ అయితే ఒక టూ త్రీ పర్సెంట్ పైన టెన్ పర్సెంట్ అని మాకు పెరుగుతుంది కదా.
ఎస్ ఎస్
ఇప్పుడు టూ త్రీ పర్సెంట్ సరే యాక్సెప్ట్ చేయలేదు, కొందరు ఒప్పుకోలేదు, కొందరు వెళ్ళిపోతున్నారు అనుకోవచ్చు. మేము టెన్ పర్సెంట్ మాకు యాడ్ అయినట్టే కదా.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్ల మధ్యలో ఓటేస్తాం.
సో ఓవరాల్గా తీసుకుంటే మీ మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి మీ గెలిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు ప్రజలు కూడా. సో ఎన్ని వేల మెజారిటీతో మీరు గెలుపొందే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది అంటారు?
నేను పది నుంచి పదిహేను వేల మధ్యలో గెలుస్తాను అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఈ ఏరియాలో.
ఓకే. సో ఓవరాల్గా తీసుకుంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పరిస్థితి ఏ విధంగా ఉందంటారు మీ నియోజకవర్గంలో?
కాంగ్రెస్ పరిస్థితి అనేది ఇంకా ఉందని దింపుడు గల మాసే వాళ్ళకి, అంతేగాని ఇంకా ఏముంది, కాంగ్రెస్ పరిస్థితి అయిపోయింది పాపం.
అంటే
వాళ్ళు అనవసరంగా ఆ రోజు స్టేట్ బైఫర్కేషన్ చేసి వాళ్ళ చావు వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు.
సో వైఎస్ షర్మిల గారి చరిష్మా పనికిరాదంటారా?
ఏది పనికి వచ్చినా ఒకటి not two percent పెరుగుతుంది కానీ twenty thirty percent పెంచే ఇది కాదు కదా.
Okay okay thank you sir, thank you so much. So ఈ మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉంది, ప్రధాన సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా అధిగమించాలి, తర్వాత మా అంటే టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే కందుల నారాయణ రెడ్డి గారి సమక్షంలోనే నేను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తాను, అత్యధిక మెజారిటీతో మేము ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో గెలుస్తామని చెప్పేసి కందుల నారాయణ రెడ్డి గారు మాటల్లోనే మనం తెలుసుకున్నాము. సో కెమెరా పర్సన్ శ్రీనివాస్తో అర్జున్.
ముఖాముఖి.